ప్రకృతికి బలైపోయాడు గాల్లో కలిసిపోయాడు పాపాలు చేస్తే ఇలాగే అవుతుంది వెంకటేశ్వర స్వామి అనుభవించేలా చేశాడు అని చెప్పి నోరాలను చూశారు వైఎస్ఆర్ గారి మీద ఆయన చావు మీద ఇప్పుడు మీకేంటో ఇలా వచ్చింది యువ యువగళం గళం మొదలుపెట్టేటప్పుడు పాపం తారకరత్న పోయాడు పార్టీ గెలిచిన తర్వాత రామోజీరావు పోయాడు అసలు బేసికలీ మీరు క్షుద్ర పూజలు ఏవో చేయించారంట క్షుద్ర పూజలు చేయించినప్పుడు అదే మా పార్టీ ఓడిపోవాలని జగన్ అన్న పేరు మర్చిపోయి నోటికి ఈనాడుగాడి పేరు వచ్చిందంట పాపం ఆ క్షుద్ర పూజలకి బలి అయిపోయాడు స్వయంగా కులగురువు స్వయంగా రాజకీయ గురువు అయిన వాడు అతను బలి తీసుకున్నారన్నమాట మీరు అందరూ కలిసి ట్రస్ట్ ఇన్ పీస్ చాలామంది శ్రీరెడ్డి పైన జాలి చూపిస్తారు అసలు దాని మీద జాలి దయ అలాంటి అస్సలు చూపించుకోవడము అది కుక్క లాంటిది నేను ఎందుకంటానంటే పదం దాని బుద్ధి కుక్క బుద్ధి రెండు ఒకటే దానికి అవసరం ఉంది అది కష్టాల్లో ఉందనుకుంటే ఏడ్చేద్దే దండలు ఎట్టేద్ది దానికి అవకాశం దొరికిందనుకో ఎంతకన్నా దిగజారిపోద్ది నేను ఎందుకంటానంటే పదం రామోజీరావు గారు ఈరోజు ఉదయం చనిపోయారు ఆయన ఉద్దేశించి ఎంత ఎటకారంగా ఎంత వ్యంగ్యంగా మాట్లాడుతుందంటే అంటే ఒకసారి వినిపిస్తా ఒకసారి వినండి అంతా యువ యువగళం మొదలుపెట్టేటప్పుడు మొదలు పెట్టేటప్పుడు పాపం తారకరత్న పోయాడు పార్టీ గెలిచిన తర్వాత రామోజీరావు పోయాడు అసలు బేసికలీ మీరు క్షుద్ర పూజలు ఏవో చేయించారంట క్షుద్ర పూజలు చేయించినప్పుడు అదే మా పార్టీ ఓడిపోవాలని జగనన్న పేరు మర్చిపోయి నోటికి ఈనాడుగాడి పేరు వచ్చిందంట ఆయన వేసుకున్న చెప్పులు విలువ చేయది నీ బతుకు రామోజీరావు గారి వేసుకున్న చెప్పులు విలువ మన బతుకు నువ్వు కూడా ఆయన గురించి మాట్లాడమే ఏకవచనంతో చనిపోయిన వ్యక్తికి కనీసం మర్యాద ఇవ్వాలని అవగాహన ఉండదు ఏం ఉండదు మన నోటిదోలు తప్పించి ఒక్కొక్కసారి అనుకుంటాం పోనీలే అనిపిస్తా అనిపిస్తూ ఉంటావు ఒక్కొక్కసారి నువ్వు లైవ్లు పెట్టి ఏడుస్తూ ఉంటావు కదా నిన్న కూడా ఏడుచువు సాయంత్రం చేస్తా దానిపైన వీడియో నిన్న నైట్ కూడా ఏడ్చావు కదా ఫోన్ లైన్ చేయకూడదు వదిలేద్దామని చెప్పేసి అనిపించింది కానీ నీ ఒళ్ళు బలుపు నీ అది కాదు నీ ఖచ్చితంగా సిక్కుతారు ఏడ్సో కదా రాత్రే నన్ను సిక్తానంటున్నారు తీరుతానంటున్నారు అంటున్నారు మీ కార్యకర్తలు అని చెప్పేసి రాత్రి ఏడ్సో కదా ఖచ్చితంగా కొత్త మన బతుకు ఎవరికి తెలియదు మన బతుకు అందరికీ తెలిసిందే ఆ మెరీనా బీచ్ దగ్గర ఉన్న హోటల్ దగ్గర హోటల్ దగ్గర కనుక్కుంటే అందరు కదల కదలగా చెప్తారు మన బతుకులు తెలీదా వ్యభిచారం చేసుకునే కూడా మాట్లాడటమే మన బతుకు అది కాదేటి ఎవడో చెప్పాలా నువ్వే అనేక సందర్భాల్లో చెప్పు ఎవడో చెప్పింది నువ్వు చెప్పిందే నీలాంటి లైట్ ఏరియాలో తిరిగే వ్యక్తులు అలాంటి వ్యక్తుల గురించి మాట్లాడకూడదు మాట్లాడే అర్హత లేదు అర్థమైందా నేను చాలా సందర్భాల్లో అనుకుంటా ఫోనేలే ఏం మాట్లాడతాడో ఆడపిల్లల గురించి మరీ నిత్యంగా మాట్లాడకూడదు కొన్ని కొన్ని సందర్భాల్లో అనిపిస్తూ ఉంటుంది మాట్లాడతాను కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో మాకు నాకే సిగ్గు అనిపిస్తుంది అనవసరంగా మాట్లాడే మేము మరి పాపం అని చెప్పేసి కానీ నీ విషయంలో మాత్రం అయ్యో పాపం అని అంటే మాది తప్పు నిజంగా అసలు కనికరమనే చూపించకూడదు నీ పైన కంగారపడ మాకు రత్న గారు ఉద్దేశించేమో తారకరత్న గారు రామోజీరావు గారిని ఉద్దేశించేమో రామోజీరావు గాడు ఈనాడు గాడు ఈ ఆకవచనాలన్నీ కూడా అన్నీ సరిచేస్తారు ఖచ్చితంగా నీ పని కేసులు పెడతాం బాగా గుర్తుపెట్టుకో నువ్వు చెన్నైలో బాగున్నా ఎక్కడ బాగున్నా నువ్వు గతంలో మాట్లాడిన వీడియో నువ్వు డిలీట్ చేసుకున్నావేమో మా దగ్గర భద్రంగా ఉన్నాయి నువ్వు నారా లోకేష్ గారిని ఉద్దేశించి ఏం మాట్లాడేవు చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి ఏం మాట్లాడేవు ఎన్ని బూతులు మాట్లాడేవు ఎంత వల్గరగా మాట్లాడేవి ఎంత దిగజారిపోయి మాట్లాడేవు అని అన్ని వీడియోలు మా దగ్గర ఉన్నాయి కంగారు మాకు ఒక్క వారం పది లోపు పట్టు నెలా పదిహేను రోజులు తిరక్క ముందు నువ్వు ఎక్కడున్నా ఏపీకి తీసుకురాకపోతే నేను అడుగు ఇది నీకు బ్యాక్ టైం స్టార్ట్ అయిపోయింది విరవి విరవీ పంపక ఇంకా అదే నీ వ్యాపారాలన్నీ బందే ఇంకా నీ ఏ వ్యాపారాలు అయితే చూసుకొని బతుకుతున్నావో అందులోనే దొరుకుతావు నువ్వు ఖచ్చితంగా గుర్తుపెట్టుకో అందులో దొరికినట్టుగానే చిత్రీకరించి ఇందులోకి ఇందులో తోస్తాను నేను బాగా గుర్తుపెట్టుకో ఇది ఇది పక్కా కన్ఫామ్ ఇది అరే పన్న రోజులు నీ బతికదే నేను చెప్తున్నాను కదా వ్యభిచారం చేస్తూ పట్టుబడిన శ్రీరెడ్డి కంగారు పడ మాకు కనీసం మర్యాద ఉండాల మనుషులు అన్న తర్వాత కనీసం మర్యాద ఇచ్చి పుచ్చుకోవాలా ఇప్పుడు నీ కొంపలో ఎవడన్నా పోయాడు అనుకో మీ అమ్మ మీ బాబు పోయారు అనుకో ఎవరన్నా అలా మాట్లాడితే బాధే కదా పో నువ్వెవరైనా ఈటల కాలం బతికేస్తావా పో జగన్మోహన్ రెడ్డి అని ఈటల కాలం బతికేత్తాడా ఎవరో ఈటల కాలం బతికేదేముండదు అక్కడ టైం వచ్చిన తర్వాత అందరూ పోవాల్సిన వాళ్ళమే ఇంకా రామోజీరావు గారు ఇంకా నయం చాలా బెటర్ ఇంకా ఎనభై ఎనిమిది వేలు బతికేరు ఆయన నీకున్న జబ్బులకి నువ్వు చేసే వ్యాపారాలకే అయితే ఇంకొక రెండు మూడు వేలు బతుకుతావేమో ఒక రెండు మూడు వేలు బతికితే గొప్పే అంతకుమించి బతికే అవకాశాలు కూడా లేవు డాక్టర్లు ఎప్పుడో చెప్పేశారు నీకు ఆ విషయం మనం ఎక్కువ మాట్లాడకూడదు అతి మాటలు మాట్లాడితే మనకు ఒలి పేలిపడతాయి నేను మొన్న అంటే నువ్వు నేను నేర్చావు నేను మా నాన్న చెక్కుతారని చెప్పేసి నేను నేడ్చేసి లైవ్ పెట్టి ఇప్పుడు మళ్ళీ అతి మాటలు అందుకే చెప్తా ఉంటా ఉట్టుకుని మాట్లాడు శ్రీ రండి ఏది పడితే మాట్లాడకూడదు తెగజారిపో మాకు అది ఆనందం అనకూడదు అని అది ఒక రకమైన సునకానందం మాట వ్యక్తులు చనిపోతే నవ్వే వాళ్ళు అసలు మనిషి చదివి ఇదే కాదు రేపు అన్న రోజున మన పరిస్థితి ఏంటనేది ఒకసారి ఆలోచించుకోవాలి నువ్వు మాట్లాడు రాజకీయంగా ఏదైనా ఉంటే మాట్లాడవచ్చు వేరే రకంగా ఏదైనా ఉంటే మాట్లాడవచ్చు కానీ నేను కాదనట్లేదు కానీ మరీ దిగజారిపోయి చనిపోయినప్పుడు వెకిలి చేస్తూ వెకిలిగా చనిపోయిన వ్యక్తి కనీసం గౌరవం అవ్వకుండా పెద్ద పెద్ద మాటలు మాట్లాడితే చెప్పు దప్పులు తినేస్తారు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి అది కంగారు పడు మాకు ఓ నెల నెల రెండు నెలలు రెండు నెలలు తిరక్కుంటా నేను ఏపీ లాక్కు రాకపోతే అడిగి మమ్మల్ని రెండు నెలలు పట్టు అన్ని రికార్డు అన్ని రికార్డు అన్నీ ఉన్నాయి అన్ని వీడియోలు ఉన్నాయి ఒకటి కాదు రెండు కాదు అన్నీ ఉన్నాయి నువ్వు లకారాలతో సంబోధించేది చంద్రబాబు నాయుడు గారి బూతులు తిట్టింది అన్నీ రికార్డెడ్గా అన్నీ ఉన్నాయి ఆధారాలతో సహా ఉన్నాయి ప్రతి దానికి సమాధానం ఇది కనుక కనబడబనమాట వదిలేస్తాం అనుకుంటున్నావు నిన్ను నిన్ను అంత సింపుల్గా వదిలేస్తారని చెప్పేసి నువ్వు ఎలా అనుకుంటున్నావు ఇంకా ఆరంభం మాత్రమే కదా రిజల్ట్ వచ్చి మా అయితే నా కూడా అవ్వలేదు కదా నాలుగు రోజులు అయిపోగానే అమ్మే నాలుగు రోజులు అయిపోయింది కదా మనం మర్చిపోయి ఉంటామని చెప్పిన అనుకో మాకు ఇంకా ప్రమాణ స్వీకారాలు కాబట్టి ఏం కావాలా ఇంకా ఏమీ అవ్వాలా ఐదేళ్ల కాలం పోతుంది ఇంకాను ఇంకా మొదలు అవ్వలేదు ఇంకా ఇంకా పరిపాలన విధానానికి మొదలు అవ్వాలా మనం గతంలో మాట్లాడినట్టు మాట్లాడతామంటే కుదరదు ఇవాళ రేపు పొద్దున్న తీసుకొస్తారు ఇక్కడికి ఖచ్చితంగా అంటే ప్రభుత్వ పరంగా విధానాల పరంగా పరిపాలనా విధానాల పరంగా మాట్లాడితే తప్పలేదు కానీ వ్యక్తిగతంగా మేము గతంలో మాట్లాడే కదా నువ్వు లెక్క ఆ వాడేదో ఈడేదో అని చెప్పి మాట్లాడే కదా అలా ఒక్కరోజు మాట్లాడే నీకు దమ్ముంటే ఇప్పుడు నెక్స్ట్ డే తీసుకురాకపోతే మమ్మల్ని అడుగును ఇప్పటికైనా చెప్తున్నా ఇప్పుడు కూడా నిన్ను వదిలేదేమీ లేదు డైరెక్ట్గా చెప్తున్నావు ఇప్పుడు కూడా నిన్ను ఏమీ లేదు కాదు మేము దీని మీద కూడా ఇంకొక వీడియో చేసుకో నన్ను ఎలా అంటున్నారో ఎలా అని చెప్పేసి అని ఇప్పుడు కూడా చెప్తున్నారు రెండు నెలలు తరక ముందు నేను ఏపీకి రెప్ప చెప్పదు అడుగు ఏపీకి రప్పిస్తాం ఏపీ నుంచి తెలంగాణకు కూడా పంపిస్తాం ఆల్రెడీ తెలంగాణ నీ పైన కేసు ఉంది ఆల్రెడీ నీ పైన రెండు కేసులు ఉన్నాయి తెలంగాణలో ఒకటి కాదు రెండు నేను మొన్న వెళ్ళాను కదా సీసీఎస్కి నీ పైన రెండు కేసులు ఉన్నాయి తెలంగాణ సిసిఎస్లో నీ పైన రెండు కేసులు ఉన్నాయి అవి వస్తాయి అక్కడ రెండు ఎక్కడో నాలుగు ఎక్కడో నాలుగు పెట్టాయంటే నీ జీవితం సరిపోయినట్టే శుభ్రంగా తిరుగుతూ ఉండొచ్చు అక్కడికి ఎక్కడికి ఇక్కడికి అక్కడికి తిరుగుతూ ఉండొచ్చు నేను ఆదుకునే నాదులు కూడా ఉండడం నీకు దిక్కు ముక్కు ఎవడూ లేదు వైఎస్ఆర్సీపీ పార్టీ ఓన్ చేసుకుందా అంటే చేసుకోదు చేసుకోదు కూడా నేను ఏదో ప్రెస్ మీట్ పెట్టి ఏడ్ చేస్తున్నాను నన్ను ఓన్ చేసుకున్నా నన్ను పార్టీలోకి తీసుకున్నా నేను పార్టీలోకి తీసుకోవడం పార్టీ మూసేసుకోవడం రెండు ఒకటే నేను తీసుకోన పార్టీ మూసేసుకోవడం ఏం జగన్మోహన్ రెడ్డి అర్థమైందా కొద్దిగా సంస్కారవంతంగా మాట్లాడు ఆ దాకా మా బోటు చేత చేతి కదా నీకు మంచి పద్ధతి కాదు నువ్వు ఎన్నిసార్లు చెప్పాలో ఎలా చెప్పాలో మాకు అర్థం కావట్లే అసలు నువ్వు దిగజారిపోయి మాట్లాడిన ప్రతిసారి నీకు గోప గుయ్యమంటది ఇక నుంచి బాగా గుర్తుపెట్టుకో కొద్దిగా చనిపోయిన వ్యక్తుల పట్ల కొద్దిగా గౌరవంగా మర్యాదగా మాట్లాడడం నేర్చుకుంటే బాగుంటుంది రేపు ఆ రోజున నీకు ఏదైనా కష్టం వచ్చినప్పుడు కనీసం మనుషులుగా మేమైనా సరే అయ్యో పాపం అనే విధంగా ఉండాలి మన పార్టీ కాకపోయినా ఎవరిని ఎన్ని ఎన్ని రకాలుగా తిట్టినా నీకు కష్టం వచ్చినప్పుడు అయ్యే పాపం అనే విధంగా ఉండాలి మనం భలే జరిగిందిరా దీనికి ఇలాగే జరగాలరా ఆ స్థాయికి మనం తెచ్చేసుకున్నామంటే నువ్వు నడు రోడ్డు మీద సాగుబతుకుల్లో ఉన్నా సరే నీ గొంతులో ఎవరు కూడా గుక్కు నీళ్ళు పోయాడు నిజంగా చెప్తున్నాను నేను జనరల్గా పార్టీల మధ్యన విభేదాలు ఉన్నా పార్టీలు వేరైనా వారి కార్యకర్తలు అన్నవారు ఒకరినొకరు పరిచి పరిచయం ఉంటే ఖచ్చితంగా పలకరించుకుంటారు రాజకీయ కక్షలు ఎవడుకో ఉండవు వ్యక్తిగత కక్షలు వేర్లే అవన్నీ సభలో డిఫరెంట్ ఉంటాయి అవి కానీ పార్టీల పరంగా కార్యకర్తల పరంగా నువ్వు అతి మాటలు మాట్లాడడానికి రేపు పొద్దున్న సాగు బతుకులో ఉన్నావు కానీ మన గొంతులు గుక్కు నీళ్ళు పోయిడు కూడా గుక్కు నీళ్ళు అయితే బతుకుదురా అని ఆయన చెప్పినా సరే అది బతికితే భూమికి బారవరా పోవరా నచ్చదని చెప్పేసి నీ గొంతులు గుక్కు నీళ్ళు పోయిడు కూడా ఇలాగే పేలిపోతే మనం అక్కడదాకా తెచ్చుకుంటావు తెచ్చుకోవాలని చెప్పేసి అని అనుకుంటున్నా ఎక్కడైనా కానీ అక్కడ దాకా తెచ్చుకోవద్దు ఇక్కడతో మాట్లాడితే మాట్లాడి వదిలేసి అక్కడితో కానీ అంత దూరం తెచ్చుకో మాకు నేను మళ్ళీ చెప్తున్నా నువ్వు ఇలాగే మాట్లాడితే నువ్వు సాగు బతుకుల్లో ఉన్నప్పుడు గొంతులో గుక్కు నీళ్ళు అయితే అని చెప్పినా సరే నీ గొంతులో ఎవడో కూడా గుక్కు నీళ్ళు పోయిడు అర్థమైందా ఒలి దగ్గర పెట్టుకుని మాట్లాడతావు అని చెప్పేసి అని అనుకుంటున్నా పదపద్దాగా మా మాతోటి సాయంత్రం వీడియో చేస్తాను నేను నేర్చావు కదా దాని బా తప్పని సంగతి